హలో, నమస్తే. ఇన్ఫర్మేషన్ ఛానల్కి స్వాగతం. తెలంగాణలో ప్రభుత్వ ఉద్యోగాల కోసం పోటీ పరీక్షలు రాసిన అభ్యర్థులకు కీలక అప్డేట్. Group one సర్వీసుల ధ్రువపత్రాల పరిశీలనకు సంబంధించి TSPSC తాజాగా వన్ is to one నిష్పత్తిలో మెరిట్ జాబితాను విడుదల చేసింది. ఈ ప్రక్రియకు సంబంధించి పూర్తి వివరాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఎందుకు వన్ is to one నిష్పత్తిలో ఎంపిక చేశారు? ధ్రువపత్రాల పరిశీలన ఎక్కడ జరుగుతుంది? ఎలాంటి డాక్యుమెంట్స్ తీసుకురావాలి? ఎవరైనా హాజరు కాకపోతే ఏమవుతుంది? ఈ ప్రశ్నలకు సమాధానాలు తెలుసుకోవాలంటే ఈ వీడియో చివరి వరకు వీక్షించండి. తెలంగాణ Group one నోటిఫికేషన్లో ఇంటర్వ్యూలు ఉండవు. అందుకే ఇతర సర్వీసుల కంటే భిన్నంగా వన్ is to two కాకుండా వన్ is to one నిష్పత్తిలో అభ్యర్థులను పిలవడం జరిగింది. ఈ మెరిట్ జాబితా తయారీలో ప్రధాన పరీక్షల్లో సాధించిన మార్కులు, రిజర్వేషన్లు, మల్టీజోన్ వారీగా పోస్టుల కేటాయింపు వంటి అంశాలను పరిగణలోకి తీసుకున్నారు. ధృవపత్రాల పరిశీలన సురవరం ప్రతాప్ రెడ్డి విశ్వవిద్యాలయం నాంపల్లిలో ఏప్రిల్ పదహారు, పదిహేడు, పంతొమ్మిది, ఇరవై ఒకటవ తేదీలలో ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట ముప్పై నిమిషాల వరకు, మళ్ళీ మధ్యాహ్నం రెండు గంటల నుంచి ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు కొనసాగుతుంది. ఏప్రిల్ ఇరవై రెండవ తేదీని రిజర్వ్ డేగా ప్రకటించిన కమిషన్ నిర్ణీత తేదీల్లో హాజరు కాలేకపోయిన అభ్యర్థులకు చివరి అవకాశం కల్పించింది. ఆ రోజు ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాల వరకు పరిశీలన జరుగుతుంది. అప్పుడు సమర్పించినట్లయితే తదుపరి అవకాశం ఉండదు. సర్టిఫికేట్స్ వెరిఫికేషన్ కోసం హాల్ టికెట్, పదవ తరగతి నుంచి పీజీ వరకు మెమోలు, కుల ధృవీకరణ పత్రం, ఆధార్ కార్డ్ లేదా రేషన్ కార్డ్, మల్టీజోన్ నివాస ధృవపత్రం, వికలాంగ అభ్యర్థుల కోసం మెడికల్ సర్టిఫికేట్, ఇతర ధృవపత్రాలు, ex service man N C C certificate మీ దగ్గర ఉంటే. ప్రతి సర్టిఫికేట్ కు రెండు సెట్ల ఫోటో కాపీలు తప్పనిసరి. ఏప్రిల్ పదవ తేదీ నుంచి వెబ్సైట్ లో అవసరమైన మెటీరియల్స్ ను డౌన్లోడ్ చేసుకోవచ్చు. ధృవపత్రాలు సమర్పించని అభ్యర్థులకు మరొక అవకాశం ఉండదు. హాజరు కాలేకపోయిన వారు లేదా అభ్యర్థిత్వం తిరస్కరించబడిన వారి స్థానంలో తదుపరి మెరిట్ అభ్యర్థులను పిలుస్తారు. ఏప్రిల్ పదిహేను నుంచి ఏప్రిల్ ఇరవై రెండు సాయంత్రం ఐదు గంటల వరకు వెబ్ ఆప్షన్ల నమోదుకు అవకాశం ఉంటుంది. అభ్యర్థులు తమ ఆప్షన్లను నమోదు చేయకపోతే వారి అభ్యర్థిత్వంపై ప్రభావం పడుతుంది. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా అనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని తాజా అప్డేట్స్ కోసం ఇన్ఫర్మేషన్ యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. నోటిఫికేషన్స్ కోసం బెల్ ఐకాన్ను ఆన్ చేయండి.